తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. ఈరోజు మనం రంగాప్రసాద్ గారికి ఫామ్కి రావడం జరిగింది. గత గతంలో కూడా మనం ఒక వీడియోలో చూసాం, ఆయన మల్టీ క్రాపింగ్స్ కానివ్వండి, వివిధ కూరగాయలు కానివ్వండి, డిఫరెంట్ స్టైల్లో పండిస్తూ ఉంటారు. అండ్ అన్నీ కూడా ఆర్గానిక్, కంప్లీట్గా కూడా వ్యవసాయ క్షేత్రంలో పండించినటువంటి ప్రతి కూరగాయను హైదరాబాద్లో ఉన్న ఐఫార్మ్స్ స్టోర్కి తీసుకురావడం, అక్కడ నుంచి అందరికీ పంపిస్తూ ఉంటారు. అయితే ఈయన ఫార్మ్స్ రాగానే మాకు కనిపించినటువంటి ఒక డిఫరెంట్గా మల్టీ క్రాపింగ్ అనేది మనకు కనబడుతూ ఉంది. ఇక్కడ మల్టీ క్రాపింగ్ మెథడ్ని వాడుతూ అనేక రకాల ఏవైతే కూరగాయలు కావచ్చు, మరోవైపు పండ్ల మొక్కలు కూడా మనకి ఇందులో కనబడతా ఉన్నాయి. మనం చూస్తే ఇటు టమాటో, అదేవిధంగా మనం చూసుకుంటే క్యాబేజీ, అండ్ అదేవిధంగా మనం చూసుకుంటే క్యారెట్, ఇలా అన్ని రకాల కూరగాయలతో పాటు కొన్ని పండ్ల మొక్కలు కూడా కనబడతా ఉన్నాయి. అసలు మల్టీ క్రాపింగ్ చేయాలి అన్నటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది, మల్టీ క్రాపింగ్ మెథడ్ని ఎందుకు వాడారు, అండ్ దాంతో పాటుగా ఈ మల్టీ క్రాపింగ్లో ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, వీటన్నిటికి సంబంధించి ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రంగాప్రసాద్ గారు మొత్తం వ్యవసాయ క్షేత్రంలో బిజీ అయిపోయినట్టున్నారు.
నమస్తే అండి. కొంచెం నిన్న కొంచెం గాలి వాన వచ్చింది కదా!
Yeah yeah yeah
ఇవంతా చాలా డిస్టర్బ్ అయింది. వాన తక్కువ, గాలి ఎక్కువ వచ్చింది.
<laughs> some times అవుతూ ఉంటుంది ఇట్లనే.
<chuckles> ఆ!
సో ఏంటి సార్, అసలు నేను ఫామ్కి ఎంటర్ కాగానే నాకు కొంచెం డిఫరెంట్గా కనిపించింది ఏంటంటే ఇదే కనబడతా ఉంది. ఎందుకనంటే ఇక్కడ మల్టీ క్రాపింగ్ మెథడ్లో మీరు ఇటు ఒకవైపు పండ్ల మొక్కలు కనబడతా ఉన్నాయి, మరోవైపు చూస్తే కూరగాయలు కనబడతా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎందుకు మల్టీ క్రాపింగ్ అనేటువంటి ఆలోచన, థాట్ ఎట్లా వచ్చింది ఇది?
ఏం లేదు. మనం మనక మనం ఆహ్, ఒకే ప్లేస్‌లో అన్ని రకాల కూరగాయలు పండించి, మన కన్స్యూమర్స్‌కి అన్ని చాలా విధ చాలా రకాల కూరగాయలు అందిద్దాం అనుకున్నామండి. ఇప్పుడు ఏమవుతుందంటే మనం ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాం. చాలామందికి డిసడ్వాంటేజ్ ఏంటంటే క- చాలామంది రైతులు ఏదో రెండు మూడు పండిస్తారు. మనం అది కన్స్యూమర్‌కి ఇచ్చినప్పుడు నేను టమాటో, బెండకాయ తిని మిగిలింది బయట కొనుక్కున్నప్పుడు ఈ రెండిటి గురించి ఎందుకు అనుకుంటారు.
అవును.
అందుకని మనం హండ్రెడ్ పర్సెంట్ పండి కన్స్యూమర్స్‌కి తగినట్టు పండించలేము. కానీ మాక్సిమం పాసిబుల్ ఎక్స్టెంట్ వరకు కన్స్యూమర్‌కి ఎంతవరకు ఇవ్వగలమో అవన్నీ పై ఈ మన తెలంగాణ ప్రాంతంలో, ఈ వాతావరణంలో, ఈ సీజన్‌లో ఏమేమి పండించగలమో మాక్సిమం ట్రై చేస్తాం.
అవును.
అదే అందుకని ఎప్పుడు కూడా ఒక half acre to one acre తీసుకుంటాము. దాంట్లోనే మోర్ దెన్ టెన్ క్రాప్స్ వేస్తాం. అలా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్‌కి లేకపోతే every one month fifteen days to one month మళ్ళీ ఆ క్రాప్ సైకిల్ రిపీట్ చేస్తాం. కొన్ని డిఫరెంట్ ఇంకో క్రాప్ రావాలి.
ఓకే, అంటే ఈ క్రాప్ అయిపోయేలోపు మళ్ళీ ఇంకో క్రాప్ మన చేతికి రావాలి.
ఆ! యూజువల్‌గా ఏంటంటే టమాటో, వంకాయ, మిర్చి అయితే కొంచెం లాంగర్ టర్మ్ ఉంటుంది. మనం మెయింటైన్ చేస్తే అది ఆహ్, సిక్స్ టు నైన్ మంత్స్ కూడా మెయింటైన్ చేయగలుగుతాం.
ఓకే, కంప్లీట్గా నీట్గా ఫర్టిలైజర్ అది మన కల్టివేషన్ చేసి.
ఆ! ఆ! మామూలుగా అయితే చాలామంది ఫోర్ మంత్స్ వచ్చేసరికి వదులుతారు. మనం జాగ్రత్తగా ఫ ఫస్ట్ నుంచి కూడా దాన్ని బలంగా దానికి ఒక ఇమ్యూనిటీ క్రియేట్ చేసి బాగా పెంచగలిగితే, హెల్తీగా పెంచగలిగితే మనం నైన్ మంత్స్ వరకు కూడా లాగించొచ్చు.
ఓకే.
మధ్యలో ఒకసారి ప్రూనింగ్ చేసేసి మనం దాన్ని కల్టివేట్ చేయగలుగుతాం.
హ్మ్.
మిగిలిన క్రాప్స్ అయితే అట్లీస్ట్ ఫోర్ మంత్స్ వరకు చేస్తే కానీ మనకి దానికి అది లాభదాయకంగా ఉంటుంది.
అవును. అంటే దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మనకు ఈ క్రాప్ అయిపోయేలోపు కంప్లీట్‌గా ఇంకో క్రాప్ వస్తుంది.
ఇంకో ఇంకో క్రాప్ వస్తుంది. ఒకే చోట కన్జ్యూమర్కి కావాల్సిన అన్ని రకాల కూరగాయలు ఉంటాయి.
అవును. మళ్ళీ నేను వెళ్ళాలి అనంటే ఇంకెక్కడికో వెళ్ళనవసరం లేదు.
ఇంకో ఎలాగలేదు, ఇక్కడే అన్ని చేయదు.
అన్నీ ఇక్కడే కోసుకోవచ్చు. సో, ఏమేమి వేశారు సార్? ఈ మల్టీ క్రాపింగ్‌లో ఏమేమున్నాయి?
ఇప్పుడు ఈ జస్ట్ ఇది చూసుకుంటే, ఈ భాగం చూసుకుంటే ఒక హాఫ్ ఏకర్ ఉంటుందేమోనండి. తర్వాత సొర సొర ఏంటంటే అండి మీకు గ్రౌండ్ కవరేజ్ ఇచ్చేస్తుంది.
మనకు అక్కడక్కడ సోరా గూడా కనబడుతుంది. హ్మ్.
ఇక్కడ చూసారంటే మీకు అంతా మల్చింగ్ ఎక్కువ చేస్తామండి.
హ్మ్.
మల్చింగ్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే గ్రౌండ్ అంతా కూడా నెక్స్ట్ ఒకసారి కలుపు తీసేసి ఇదంతా చేసేసామంటే నెక్స్ట్ టైం కలుపు రా రాదు ఇక్కడ. ఈ మల్చింగ్, న్యాచురల్ మల్చింగ్ ఉపయోగం ఏంటంటే ఇది చేసి దీనిపైన జీవామృతం పోస్తామంటే కింద జీవరాశులు అనేది బాగా హెల్దీ పెరుగుతాయి. జీవరాశులన్నీ మనీ ఉన్నప్పుడు ప్లస్ మనం జీవామృతం అటువంటివి ఇస్తున్నప్పుడు ఈ క్రాప్స్ హెల్దీగా ఉండి మంచి ఈల్డ్స్కి దోహదపడతాయి.
హ్మ్.
ఇక్కడ టమాటా వేసాము, బ్రకోలీ ఆ పక్కన బ్రకోలీ ఉంది.
ఆ! అక్కడ కనిపిస్తుంది.
ఇప్పుడు ఏప్రిల్ తర్వాత మామూలు క్యాబేజ్, కాలీఫ్లవర్, కాలీఫ్లవర్ ఒకటి కొంచెం దెబ్బతినింది,
హ్మ్. హ్మ్. ఈ ఎండలకి వర్షం.
టమాటో అయింది, మక్కలు వేసాము అక్కడక్కడ.
హ్మ్. మక్కలు గూడా చాలా కనబడుతున్నాయి నాకు.
మక్కలు కూడా చాలా, మక్కలు వల్ల ఏమవుతుందంటే కొంచెం హైట్ పెరిగి మనకి టెంపరేచర్ని ఇక్కడ కంట్రోల్ చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు next April, May, June, early June వరకు కూడా మనం ఎండలు ఉధృతిని, ఇప్పుడు టమాటో పూత రాలిపోతుంది ఈ ఎండలకి.
అవును. ఈ ఎండలకు రాలిపోతూ ఉంటుంది.
సో మీకు ఇంకో చోట ఎక్స్క్లూజివ్ టమాటో వేసిన చోట చూపిస్తా.
హ్మ్.
అది అసలు మక్కలు ఎంత డామినెంట్గా వేసేస్తామో మీరు వెళ్ళి అక్కడ కూర్చుంటే కూడా మీకు మామూలు కింద బయటకి అక్కడికి ఒక ఫోర్ ఫైవ్ డిగ్రీస్ డిఫరెన్స్ తేడా ఉంటుంది టెంపరేచర్.
ఓకే. సో, నాకు ఇది
అంటే మనకి పాలీ హౌస్ ఏమీ కాకుండా లో కాస్ట్ మెథడ్స్ అడాప్ట్ చేసుకుంటూ మనం లో కాస్ట్గా చేస్తూ ఈల్డ్స్ని ఎంత మ్యాక్సిమైజ్ చేసుకోగలిగితే అంత మంచిది.
హ్మ్.
దానికి మల్టీ క్రాపింగ్ చాలా దోహదపడుతుంది. ఆ మల్టీ క్రాపింగ్లో డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్ నుంచి ఇన్కమ్ జనరేట్ చేస్తాం.
అంటే చాలా మంది రైతులు ఏం చేస్తారంటే ఇవేస్తే ఒక రకమైనటువంటి పూల మొక్కలు పెడితే పూల మొక్కలే పెడతారు. పండ్ల మొక్కలు పెడితే పండ్ల మొక్కలే పెడతారు. కూరగాయలు పెడితే కూరగాయలు. సో, ఈ మెథడ్‌ని యూజ్ చేస్తే రైతులకు కూడా రెండు రకాల బెనిఫిట్స్ కనబడతాయి. అండ్ దాంతో పాటుగా హ్మ్.
ఒక ఫ్యామిలీ ఫార్మర్ అవ్వగలుగుతాడు. ఇది హాఫ్ ఏకర్ పెట్టుకున్నారంటే కనీసం ఒక ఇరవై ఫ్యామిలీస్కి తను ఉన్న రెండు మూడు ఎకరాలైనా హాఫ్ హాఫ్గా డివైడ్ చేసుకుని ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ సైకిల్లో ఇదంతా చేసుకున్నాడు అనుకోండి, తను ఈజీగా ఇరవై ముప్పై ఫ్యామిలీస్కి తను ఒక ఫ్యామిలీ డాక్టర్ అయినట్టు ఫ్యామిలీ ఫార్మర్ అయ్యి వాళ్ళకి కావాల్సినవన్నీ తనే సప్లై చేయగలుగుతాడు.
అవును. ఫ్యామిలీ ఫార్మర్ మెథడ్ బావుందండి. ఎందుకంటే నిజంగా అన్ని క్రాప్స్ ఇక్కడే ఉంటాయి.
అవును,
మనకు కావాల్సినన్ని ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక ఫ్రూట్ కూడా కనిపించింది నాకు అక్కడక్కడ పప్పాయ.
ఇది మెయిన్ పపాయ అండి. ఇది యాక్చువల్లీ పపాయ వచ్చే వరకు పపాయ తోట వేసి చాలా మంది పొరపాటు చేసింది, ఒకసారి లాభం వచ్చింది నష్టం వచ్చిందండి. పపాయ తోట అనేది ఇన్సిడెంటల్గా పెరగాలి.
హ్మ్.
పపాయ తోట వేస్తాము నైన్ మంత్స్ తర్వాత, ఈ లోపు మనం పపాయ క్రాప్ మెయింటెనెన్స్ ఏం చేయకూడదు. ఈ టమాటో వస్తుందండి ఇప్పుడు చూసారు, నేను నెక్స్ట్ వీక్ నుంచి లెట్యూస్ అమ్మేస్తున్నాను, ఈ వారం మొదలు పెడుతున్నాము. ఈ క్యాబేజ్ అయితే ఇంకొక ట్వంటీ డేస్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఇవంతా మనం ఈ కలుపు ఎండబెట్టేసిన కలుపుని వేసాము.
అవును.
బ్లాక్ షీట్ వేయడం వల్ల ఏమవుతుందంటే అది భూమిలో కలిసిపోయిందండి, కలిపి కలవవండి. కింద రేడియేషన్కి ఈ ఎండ రేడియేషన్ కింద హీట్ జనరేట్ అయ్యి జీవరాశులన్నీ చచ్చి ఊరుకుంటాయి.
అవును. దానివల్ల అవును. దాంట్లో వేడి ఇంకా పెరుగుతా ఉంటది కదా!
ఇంకా వేడి పెరుగుతుంది. అది తర్వాత భూమిలో కలవని కలవని ఇప్పుడు మీరు ఇదే పెట్టారనుకోండి, ఇవి దీంట్లో వేస్తే కింద జీవరాశులన్నీ బాగా పెరుగుతాయి, ఇవన్నీ భూమిలో కలిసిపోతుంది.
అవును. హ్మ్.
కలిసిపోయి over a period of time మనకి కార్బన్ శాతం భూమిలో బాగా పెరిగిపోతుంది.
ఓకే. అంటే ఈ కలుపు తీసినప్పుడు మనము కొంతకాలం పక్కన పడేసి
పక్కన పడేస్తే అది ఎండిపోతుంది. ఆ తర్వాత దాని మీద వేసేసుకుంటే నెక్స్ట్ ఇంకా కలుపు రాదు కదా, మనకి ఎందుకు వస్తుంది ఇక్కడ.
అవును.
ప్లస్ ఇది భూమిలో కలిసిపోయినప్పుడు నెక్స్ట్ ఒక ఓవర్ పీరియడ్ ఆఫ్ టైమ్ మీకు కార్బన్ శాతం బాగా పెరిగిపోతుంది భూమిలో.
ఆల్రెడీ హ్మ్. ఓకే. ఓకే. దానివల్ల ఏంటంటే ఇంకా మనకు హీట్‌ని కూడా కంట్రోల్ చేస్తది.
ఇప్పుడు ఈ రేడియేషన్ తగ్గిపోతుంది కదా, హీట్ తగ్గిపోతుంది. నేను వాటర్ పెట్టానంటే నాకు ఇదిగోండి కింద ఇప్పుడు వాటర్ పెట్టామనుకోండి, కింద చూడండి ఎలా ఉంటుంది తడి పదును ఎలా ఉంటుంది.
హ్మ్. మొత్తం పదనుగా ఉంది. అవును.
అదే కదా నాకు ఇదంతా ప్లేన్ ల్యాండ్గా ఉందనుకోండి, ఏ ఎండకి ఇదైపోతుంది కదా,
హ్మ్. అవును. అంటే వెంటనే పెట్టిన కాసేపటికే మనకు డ్రై అయిపోతుంది.
డ్రై అయిపోతుంది.
ఆహ్, లాస్ అయ్యేది ఎక్కడనంటే నాకు తెలిసి షీట్స్ వల్లే అనుకుంటాను. ఎందుకంటే ఆ షీట్స్ వెయ్యాలి.
షీట్ అనే కాదండి, ఏంటంటే దేవుడు అన్నీ ఇచ్చాడండి.
హ్మ్.
ప్రతి ప్లాంట్ ఉపయోగమే, ప్రతి దానికి దాని ఉపయోగం ఉంది. మనం కలుపుని అది అది పెద్ద ప్రాబ్లం అనుకోవద్దు.
హ్మ్.
కలుపుని మనం ఎలా మేనేజ్ చేస్తాం అనుకోవాలి.
హ్మ్.
కలుపుని నివారించేద్దాం, కలుపుని తీసేద్దాం అనుకోవద్దు.
హ్మ్.
దాంట్లో చాలా హెల్దీ ఇది షర్బ్స్, హర్బ్స్ చాలా ఉన్నాయి. ఈ కలుపుగా మనకి కొండపిండాకు పెరుగుతూ ఉంటుంది, పునర్నవ పెరుగుతూ ఉంటుంది, అవన్నీ చాలా హెల్దీ.
అవును.
ఇలాంటివి చాలా హెల్దీ. ఇవన్నింటి మళ్ళీ భూమిలో కలపండి, లేకపోతే మీరు తినండి.
హ్మ్.
ఎంతసేపు మనం తోటకూర, గోంగూర అటువంటి పండించేది కాదు, ఇటువంటివి తినండి. ఇంకా చాలా రకాల గడ్డి ఇవన్నీ ఉంటేనే భూమి ఇది పెరుగుతుందండి.
ఆ!
భూమి మీద ఇది మనకి హెల్దీనెస్ వస్తుంది, సాయిల్లో లైఫ్ వస్తుంది.
ఓకే. సో, ఈ మల్టీ క్రాప్‌లో అక్కడక్కడ నాకు మెయిన్‌గా బంతి పూలు బార్డర్స్‌లలో బంతి పూలు కూడా కనిపిస్తా ఉన్నాయి. బంతి పూల స్పెషాలిటీ ఏందసలు?
బంతి పూలు ఏంటంటే బయట నుంచి పెస్ట్ వచ్చినప్పుడు ఆ పెస్ట్ ఈ బంతి పూలకి ఎల్లో ఈ బ్రైట్ కలర్కి అట్రాక్ట్ అయ్యి ఇక్కడ ఆగిపోతుంది, ఇక్కడ ఆగిపోతుంది.
హ్మ్. ఓహో!
అంటే మెయిన్ క్రాప్ కొంతవరకు మనం సేవ్ చేసుకుంటాం. అంటే మళ్ళీ ఈ లోపల పెస్ట్ మిటిగేట్ చేయడానికి మెజర్స్ తీసుకుంటాము.
ఓకే. హ్మ్.
ఇది different different lines of mechanism.
హ్మ్.
అది first line of mechanism defence, first line of defence.
హ్మ్.
అలాగే డిఫరెంట్ లెవెల్స్ ఆఫ్ డిఫెన్స్ అండి.
అంటే పంటను సంరక్షించుకునేటువంటి ప్రయత్నంలో బంతి ఉంటదన్నమాట.
అది ఇప్పుడు అన్నీ మనమే తినాలనుకోవద్దు.
అవును.
పక్షులు అన్నీ అన్నీ బతుకుతా ఉన్నాయండి. పక్షులు ప్యారెట్స్ వస్తాయి, అక్కడ ఏదో ఆకు తినింది అనుకోండి, రెండు తినిందంటే పక్కన కొన్ని పెస్ట్ని తినేస్తాయి, అప్పుడు పెస్ట్ పెరిగి పెడుతుంది.
అవును.
అంతేకాని మనకి ప్యారెట్లు రాకూడదు, ఏవి రాకూడదు, మనకి పెస్ట్ పోవాలంటే పోదు.
ఓకే. సో హ్మ్.
నేచర్ బ్యాలెన్స్ చేసేసుకుంటుంది. అందరినీ బతకనివ్వండి, మనం చేయక్కర్లేదు, నేచర్ బ్యాలెన్స్ చేస్తుంది.
సో, బ్యాలెన్స్ చేస్తే మన పంటను కూడా మన పంటను అవును.
మనం మనం నోరు మూసుకుని ఉంటే, మనం ఓవర్ యాక్షన్ చేయకుండా ఉంటే నేచర్ బ్యాలెన్స్ చేసుకుంటుంది,
సో, మన పంటను కూడా మనం కాపాడుకోవచ్చు.
అంతే.
యాహ్! సో, ఇప్పుడు ఇందులో ఏమేం క్రాప్స్ ఉన్నాయి? పర్టిక్యులర్‌గా ఇప్పుడు మల్టీ క్రాపింగ్‌లోనే మనం హ్మ్.
ఇప్పుడు చూడండి ఇక్కడ ఏమేమి ఉన్నాయి నేను చెప్తున్నా. ఫస్ట్ లైన్ మళ్ళీ ఇంకో ఆ బార్డర్ అంతా కూడా మక్కలు వేసాం. మక్కలు హైట్ పెరిగింది అనుకోండి, రెండు విధాలుగా బయట నుంచి గాల్లో వచ్చే కొంచెం పెస్ట్ని అరకెడుతుంది.
హ్మ్. హ్మ్.
ప్లస్ ఏంటంటే ఈ అక్కడక్కడ ఈ పడమర నుంచి మధ్యాహ్నం ఎండ ఉధృతి చాలా ఎక్కువగా ఉంటుంది. దాంటన్నిటికీ ఇటు పక్క పడమర తర్వాత అది ఆపి ఎండ ఉధృతిని ఆపి కొంత షేడ్ని ఇస్తుంది అనమాట.
ఓకే. ఆ దాంట్లో నుంచి వచ్చేటువంటి చల్లదనం కూడా కొంచెం ఉపయోగపడుతుంది.
సో ఆ, ఎండాకాలం మక్కలు మక్కలు వేసుకుంటే ఏమంటే చిన్న బేబీ కార్న్గా అమ్మండి, మామూలు మొ- మొక్కజొన్న కండలుగా అమ్మండి. ఆ మ- మక్కల ఇదంతా ఇదేమో ఆవులకి గడ్డి వేయండి. ఇంకా ఎక్కువైపోయింది అనుకోండి, ఆ మక్కలన్నీ ప- ఇది చేసుకుని కోళ్ళకి వేయండి.
అవును.
ఆ బయోడైవర్సిటీలో భాగంగా తర్వాత ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ భాగంగా ఇవన్నీ ఉండాలి.
దానా కూడా ఉపయోగపడుతుంది. అవును. అంటే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ చేయాలి అనంటే first of all multi cropping కూడా చేయాలి. మల్టీ క్రాపింగ్ చేయడం వల్ల బెనిఫిట్స్.
మల్టీ క్రాపింగ్ ఇప్పుడు దాంట్లో కూడా ఇప్పుడు ఈ మక్కలే ఉందనుకోండి, బేబీ చిన్నగా ఉన్నప్పుడు బేబీ కార్న్ అమ్మండి, బాగా టేస్టీగా ఉంటుంది.
అవును. హ్మ్.
క్యాబేజ్ చూడండి ఎంత బాగా వస్తూ ఉందో, కొన్ని పోతుంది ఎండలకి, కానీ అట్లీస్ట్ మనం క్యాబేజ్ ఇవ్వగలిగితే ఎక్కడి నుంచో ఇప్పుడు కే- ఇ- ఇక్కడే మనం తెలంగాణలో పండించగలుగుతున్నాం, ఓపెన్లో నీకు పాలి హౌస్ లేకుండా పండించగలుగుతున్నాం అంటే చూడండి.
అవును. హ్మ్. ఎంత గ్రేట్ ఇది.
ఆ, ఇది మ- ఈ- ఆ, ఆ, తర్వాత ఇది ఇవి- ఇది- దీనివల్ల ఇటు సైడ్ అంతా ఇది వస్తుంది.
యాక్చువల్లీ పాలీ హౌస్‌లో వేయాలి, దాంట్లో పెట్టాలి, కూలింగ్ పెట్టాలి, ఇవన్నీ చేయాలి దీన్ని.
ఇప్పుడు ఇక్కడ ఇది వేసామండి, సొరకాయ వేసాం, సొరకాయ ఎంత స్ప్రెడ్ అవుతుంది.
సోలార్. హ్మ్.
ఉం?
అవును.
సొ- సొరకాయ స్ప్రెడ్ అయినప్పుడు మీకు కిందంతా గ్రౌండ్ కవరేజ్ ఇచ్చేస్తుంది.
అవును.
ఇక్కడ నిన్ననే కలుపు తీశారు, ఇప్పుడు మళ్ళీ మొత్తం కా- ఎండి ఎండిపోయిన కలుపు వేసేస్తాం దీనిపైన అంతా.
ఇదంతా ఎండిన తర్వాత ఈ కలుపు.
ఆ, ఈ కలుపు తీసేసి ఒక్కసారి ఇప్పుడు ఎండిపోయిన కలుపు వేసాక ఇంక నెక్స్ట్ టైం నుంచి ఇంక రాదు మనకి కలుపు.
సో, ఈ పప్పాయ కూడా మనకు హైట్ వచ్చేటప్పటికి వీటిపైన
హైట్ వచ్చేసరికి ఇవన్నీ తీసేస్తాం, ఇంక అయిపోతుంది. ఈ పప్ ఈ పపాయ ఈ పపాయ ఉందండి, ఇది పెరిగేసరికి తగ్గిపోతుంది.
హ్మ్.
అక్కడ చూపిస్తారండి మీకు బ్రకోలీ కూడా వస్తుంది.
సో, ఇక్కడ కొంచెం
ఈ ఈ బ్రకోలీ చూడండి ఎంత హెల్తీగా పెరుగుతున్నాయో.
అవును.
ఆ? మనకు ఇంకో ట్వంటీ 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 ఫైవ్ డేస్లో ఈ బ్రకోలీ లైన్ చూడండి.
హ్మ్.
ఆ, మన ఏప్రిల్లో కూడా మన తెలంగాణలో ఇంత ఎండల్లో కూడా పెంచగలుగుతున్నాం. ఇప్పుడు కలుపు తీసాము, ఎండిన కలుపు అంతా కింద వేసేస్తామండి.
ఓకే.
ఉం?
దీనివల్ల మనకు మళ్ళీ క్రాప్ మన కలుపు రాకుండా ఉంటది.
ఆ, ఉం. పపాయ ఎయిట్ మంత్స్ లోపు ఈల్డ్ ఇచ్చేలోపు మనం ఎన్ని అమ్ముతున్నాం? ఇది లెట్యూస్ అమ్ముతున్నాము, పర్పుల్ క్యాబేజ్, గ్రీన్ క్యాబేజ్ అమ్ముతున్నాము, బ్రకోలీ అమ్ముతున్నాము, రాడిష్, క్యారెట్, బీట్రూట్ అమ్ముతున్నాము.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇదే ఇవన్నీ short term sixty to seventy డేస్లో అయిపోతుంది.
హ్మ్.
ఇవన్నీ అయిపోయేసరికి నెక్స్ట్ మనం టమాటో సిక్స్ మంత్స్ వరకు అమ్ముతూ ఉంటాం. ఈ ఇది ఈ అయిపోగానే ఇక్కడ కూడా తర్వాత బే ఇది వేసాం కదా, సొర చాలా వేసాము.
హ్మ్.
సొర వేసేసరికి మీకు గ్రౌండ్ కనిపించదు. ఇంకో ఇంకొక వన్ మంత్ తర్వాత వన్ అండ్ హాఫ్ మంత్ వస్తే మీకు భూమి ఎక్కడ కనబడదు, మొత్తం కింద గ్రీన్ ఇది ఉంటుంది.
అదంతా తీగలు పాకేస్తాయి అక్కడికి మొత్తం.
అప్పుడు మీకు ఎండ ఎంత వచ్చినా కూడా ఎండ కింద భూమి వేడి తగ్గుతుంది, భూమి నుంచి రేడియేషన్ తగ్గుతుంది. ఈ పపాయ పెరిగి పపాయ కింద ఏది పెరగనివ్వదు అనుకునే వరకు కూడా మనం కింద పక్కనంతా ఏదో క్రాప్ వేసుకుని పండిస్తూనే ఉంటాం.
ఉంటది క్రాపింగ్. ఆ! అద్భుతమైనటువంటి ఆలోచన ఇది. ఎందుకనంటే రైతులకు కూడా ఈ వీడియో అనేది చాలా ఉపయోగకరంగా ఉండేటువంటి అంశంగా కనబడుతోంది. రంగప్రసాద్ గారు, thank you, thank you so much అండి.
Thanks అండి.
సో మొత్తానికైతే మనం చూసాం ఇందులో డిఫరెంట్ క్రాపింగ్ అనేది రైతులకు ఈ విధంగా ఉపయోగకరమైనటువంటి చాలా టిప్స్ ఉన్నాయి. కంప్లీట్గా కూడా చూస్తే మనం చాలా మంది మన వ్యవసాయ క్షేత్రాలలో పొలం దగ్గర ఏదైనా కూరగాయలు కానీ పండ్ల తోటలు కానీ పెట్టినప్పుడు దాంట్లో బేసిక్గా కలుపు అనేది సహజంగా వస్తుంటుంది. అయితే ఆ కలుపునంతా కూడా మనం క్లీన్ చేసిన తర్వాత ఏం చేస్తామంటే పక్కన పడేస్తాం. దానివల్ల ఏంటి అని అంటే భూమిలో ఉన్నటువంటి టెంపరేచర్ని మనమే ఇంకో కొంచెం పెంచాలి, మనమే పెంచుతూ ఉన్నాం. ఈ ఎండల తీవ్రతను తగ్గించాలి అని అంటే ఈ యొక్క గడ్డి అంతా ఎండిన తర్వాత ఎక్కడైతే కలుపు తీసామో అదే ప్రాంతంలో ఈ చెట్లకు చెట్లకు మధ్యలో పరుచుకుంటూ వెళ్తే అక్కడ గడ్డి రాకుండా మళ్ళీ కలుపు రాకుండా ఉంటుంది. దానివల్ల బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అండ్ దాంతోపాటు ఈ విధంగా మల్టీ క్రాపింగ్ చేయడం వల్ల కంప్లీట్గా కూడా రైతుకి ఒక ఫార్మర్ ఎవరైతే ఈ కూరగాయలు కానీ లేదంటే పండ్లు కానీ పండించేటువంటి రైతు ఎవరైతే ఉన్నారో ఆయన కంప్లీట్గా ఈ మల్టీ క్రాపింగ్ చేయడం వల్ల ఒక ఫ్యామిలీకి ఒక మా ఒక ఫ్యామిలీకి వచ్చేసి ఒక డాక్టర్లా, అంటే కంప్లీట్గా కూడా ఒక ఫార్మరే ఒక డాక్టర్లా అన్ని రకాల కూరగాయలు పండ్లు అందించేటువంటి వ్యక్తిలా ఉపయోగపడతాడు. దానివల్ల రైతు కూడా బెనిఫిట్స్ పొందుతాడు. ఒక పప్పాయ కానీ లేదంటే అరటి కానీ ఇట్లా ఏదైనా కావచ్చు. సో మీరు పెట్టినటువంటి పంట మీ చేతికి వచ్చే లోపు వివిధ కూరగాయలు కావచ్చు లేదంటే ఆకుకూరలు కావచ్చు, ఇలా అనేక రకాలుగా పండించుకునేటువంటి ఈ మల్టీ క్రాపింగ్ చూసిన తర్వాత మీరు కూడా ఒకవేళ మీ పొలం దగ్గర మీ బావి దగ్గర ఇలాంటి పంటలు వేస్తూ ఉంటే దాంట్లో ఇంకా ఏం క్రాపింగ్ చేయొచ్చు అనేటువంటి ఆలోచనతో వేసుకొని మరింతగా ముందుకెళ్ళి రైతే రాజు, రాజే రైతు కావాలి అన్నటువంటి కాన్సెప్ట్తో ముందుకెళ్ళండి. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంటే లైన్ చూస్తున్నాండి సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.